ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఒక వీడియో ద్వారా సోను సూద్ బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తున్నాడని ఆరోపించాడు. కరోనా సమయంలో ప్రజలకు సహాయం చేసిన సోను సూద్ ఇప్పటికీ గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందాడు. అయితే అన్వేష్ తన వీడియోలో సోను సూద్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ ద్వారా వందల కోట్లు లాభం పొందారని పేర్కొన్నాడు. ఈ విషయం సోను సూద్ అభిమానులకు షాకింగ్ గా ఉంది. అన్వేష్ సోను సూద్ గురించి ఇంకా ఏమి చెప్పాడో.
బెట్టింగ్ సామ్రాజ్యానికి, మాఫియాకి ఈయన అధినేత, ఇంక ఈయన తర్వాత ఇంకెవరు లేరు. సో అటువంటి సోను సూద్ కలియుగ కర్ణుడు అన్నారు. కరోనా టైంలో ఆయన్ని కలియుగ కర్ణుడు అన్నారు. ఎస్, నిజమే. అటువంటి కలియుగ కర్ణుడు రాక్షసుడిగా ఎలా మారారు, వేల కోట్లు ఎలా సంపాదించారు ప్రూఫ్లతో సహా చూపిస్తాను. ఈయన హర్ష సాయికి అన్నయ్య లాంటి వాడు, ఎందుకంటే ఇద్దరిది ఒకటే పత్యాపారం, దైవ సహాయం. సో ఇతని గురించి చాలా బాగుంటుంది, చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఫస్ట్ ఈ వీడియోకి 1,00,000 లైకులు కావాలి. నొక్క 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 అమ్మయ్యా ఆ లైకులు. సో వచ్చిన 1,00,000 లైకులు, ఈ వీడియో అమౌంట్ అంతా కలిపి బెట్టింగ్ యాప్ లో చనిపోయిన బాధితుల కుటుంబాలకైతే చివరాఖరులు అందజేయడం జరుగుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్లే ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మొత్తం బెట్టింగ్ యాప్స్ అందరూ బంద్ చేసేసారు. మన యాంకర్లు, బిగ్ బాస్ షో వాళ్ళు, జబర్దస్త్ షో వాళ్ళు, ఆ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కడికక్కడ ప్యాకప్ అయిపోయారు. కానీ హర్ష సాయి మన దేశాన్ని వదిలి దుబాయ్లో దాక్కున్నాడు. సో ఆయనకు డబ్బులు కావాలి కాబట్టి ఆయన అసిస్టెంట్లు ముసుగు వీరులు ఎవరైతే ఉన్నారో, ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఈ ఇద్దరు కలిపి దుబాయ్లో బెట్టింగ్ విపరీతంగా రోజు ఈ రోజు రాత్రి కూడా వేశారండి. విపరీతంగా టెలిగ్రామ్ లో బెట్టింగ్ వేస్తారు. సో మన వాళ్ళు అలవాటు పడ్డారు కదా తాగుడికి, ఆ స్మోకింగ్ కి బానిసలు అయిపోయిన బ్యాచ్ ఎవరైతే ఉంటారో, ఈ బెట్టింగ్ కి బానిసలు అయిపోయిన వాళ్ళు దుబాయ్ అకౌంట్స్ లో వేసి మరీ ఆడేస్తున్నారండి. సో వీళ్ళిద్దరూ దుబాయ్ లో ఉన్నారు. వీళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పుడు ఎక్కడ తెలిసినా ఇమీడియట్లీగా తెలియజేయండి. తర్వాత యాక్షన్ అనేది మన ఇండియన్ గవర్నమెంట్ తో ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. ఓకే, ఇది పక్కన పెట్టండి. ఇది హర్ష సాయి చేయిస్తున్నాడు. Please be careful. ఈ దుబాయ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ బెట్టింగ్ ఊబిలో పడకండి. ఓకే, ఇప్పుడు పాయింట్లోకి వెళ్తే మన సోను సూద్ గారు స్వతహాగా చాలా పేదవాడు అండి, చాలా చాలా పేదవాడు. సో అటువంటి ఆయన సినిమాలోకి రావాలి, సినిమాలో యాక్ట్ చేయాలని కోరుకుండేది. సో అదే విధంగా వచ్చాడు. వచ్చి ముంబై సినిమా అన్ని ఆయన తిరుగుతుంటే బాలీవుడ్ లోని ఒక పెద్ద ఆయన, నువ్వు సినిమాలో యాక్టింగ్ కన్నా మోడలింగ్ బాగుంటావు, నీ ఫిజిక్ బాగుంది అంటే ఆయన జిమ్లు అవి చేసి మోడల్ గా, ఇప్పుడు అమ్మాయిలు మోడల్ గా ఎలాగ ఉన్నారు, ఈ అబ్బాయి ఎంత ప్రొడక్ట్స్ కి బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటాడు. ఒకళ్ళు ఈ ఫోన్ కొనాలన్నా, టీ షర్ట్లు కొనాలన్నా అలాగా. సో చిన్న చితకా చేసుకుని మంచి సెటిల్ అయ్యాడు. తర్వాత తమిళ మూవీస్ లో ఆయనకి అవకాశం వచ్చింది, బాగా సెట్ అయ్యారు. సో ఆ తర్వాత అరుంధతి, మన మూవీలు ఏవైతే ఉన్నాయో పూరి జగన్నాథ్ గారి మూవీలు, తర్వాత అతడు మూవీలు ఇవన్నీ రావడం వల్ల మన తెలుగు వాళ్ళందరికీ పరిచయం అయ్యాడు. ఒక మంచి విలన్ గా ఓ మోస్తారు విలన్స్ అందరిలో ప్రకాష్ రాజ్ గారు, సోను సూద్ అలాగా మంచి మంచి బాగానే ఉన్నది, అంతా బాగా ఉంది, మీ అందరికీ తెలుసు. సో కరోనా మహమ్మారి వచ్చింది. సో కరోనా మహమ్మారి వచ్చేటప్పుడు సో ఈయన అందరూ లాక్డౌన్ లో ఉన్నట్లు ఈయన కూడా లాక్డౌన్ లోనే ఉన్నాడు. సో లాక్డౌన్ లో ఉండేటప్పుడు సో లాక్డౌన్ లో ఎక్కడికక్కడ ఉండిపోయి పాపం వాళ్ళు గమ్యస్థానాలు చేరడానికి చాలా వలస కూలీలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ రోడ్ల మీద నడుచుకుంటూ వేల కిలోమీటర్లు నడడం చూసి మన సోను సూద్ గారు చాలా బాగా ఫీల్ అయ్యి సో వలస కూలీలకి బస్సులు వేయించి పంపించడం మొదలుపెట్టారు. సో నిస్వార్థంగా చేశాడు, ఏమీ ఆశించకుండా చేశాడు. సో మీడియా ఆయనకి ఫుల్ సపోర్ట్ చేసింది. ఆ తర్వాత చాలా మంది ఫండ్స్ ఇచ్చారు, మేము ఎలాగో చేయలేకపోతున్నాం, స్ట్రక్ అయిపోయి నువ్వు చెయ్యు అని చెప్పిస్తే ఆయన ఆ ఫండ్స్ చారిటీ ఫండ్స్ తీసుకొని ఇంటర్నేషనల్ లో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చారంటే చేసుకోండి. 1500 మొత్తం దగ్గర దగ్గర ఆయనకి ఆయన హెల్ప్ చేసిన వాళ్ళు 1,00,000 నుంచి 2 లక్షల మంది ఉంటారు. ఏది ఈ ట్రాన్స్పోర్టేషన్ విషయంలో వలస ద్వారాలు ఇంకా చాలా చాలా చేశారు. సో అంతా ఓకే. అంటే ఆయన ఈ కరోనా టైంలో ఇంకా చాలా మంది సెలబ్రేట్లు చేయలేదా అంటే చేశారు, అందరూ చేశారు, చాలా మంది చేశారు, ప్రతి ఒక్కరు చేశారు. వాళ్ళు రాకపోవడానికి కారణం ఈయనకి చాలా అందరూ మీడియా సపోర్ట్ చేసింది, జనాలు సపోర్ట్ చేశారు. కలియుగ కర్ణుడు దేవుడు పుట్టాడు మళ్ళీ అన్నారు, కర్ణుడు మళ్ళీ పుట్టాడు అన్నారు. కట్ చేస్తే ఈ కర్ణుడు కాస్త రాక్షసుడు అయిపోయాడు. ఎందుకు అయిపోయాడు అంటే సినిమా పిచ్చి. సేమ్ టు సేమ్ హర్ష సాయి విషయంలో కూడా జరిగింది. హర్ష సాయి కూడా ఒక సినిమా తీశారు, మెగాలాడా ఏదో సినిమా, మీరు చూసుకోవచ్చు. సో ఆ సినిమా కోసం అని చెప్పి ఆయన చేసిన ప్రతి హర్ష సాయి చేసిన ప్రతి సహాయంలో బెట్టింగ్ ఉంటుంది. పిల్లలకి ఫైవ్ స్టార్ హోటల్ తీసుకెళ్ళారు, కానీ పిల్లలందరితో కలిపి బెట్టింగ్ యాప్ని కట్ చేస్తారు కేక్, మీ అందరూ చూశారు. తర్వాత ఒక ఆయనకి గేదెలు కొనిచ్చారు, కానీ గేదెల్లోని పక్కన పెడితే పక్కన బెట్టింగ్ యాప్ ఉంటుంది. చేసిన ప్రతి సహాయంలోని బెట్టింగ్ యాప్ని జోడించి 100 మందిని చంపి ఆ వచ్చిన ఒక్క డబ్బుతో ఒకటి సహాయం చేసి ప్రజల్లో దేవుడిగా ఈయనైతే చలామణి. సేమ్ తీరి ఇది కూడా ఇదే, ఈయన కూడా అంతే. దేనికోసం చేసావు హర్ష సాయి అంటే సినిమా కోసం. మరి సినిమాకి డబ్బులు ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరు కదా. సో అది చేశారు. సేమ్ ఇతను కూడా సినిమా మీద పిచ్చి, సినిమా మీద కసితోని 2025లో రిలీజ్ అయింది. ఇప్పుడే నిన్న రీసెంట్ గా రిలీజ్ అయింది ఫచ్ మూవీ అని చెప్పి మీరు చూసుకోవచ్చు. బడ్జెట్ 50 కోట్లు. మనోడే ప్రొడ్యూసర్, మనోడే డైరెక్టర్, మనోడే అన్ని మీరు చూసుకోవచ్చు. వాళ్ళ వైఫ్ ఉంటుంది ప్రొడ్యూసర్ కేటగిరీలోని. ఆ మొత్తం అందరూ ఈడే. ఈయనకి 50 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈయన చూస్తే సహాయం చేసేస్తారు, దానం ఇచ్చేస్తున్నారు కదా, 50 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? సినిమా అట్టర్ ఫ్లాప్, మీరు చూసుకోవచ్చు. కలెక్షన్స్ అంతా కలిపి 20 కోట్లు వచ్చాయి, 30 కోట్లు నష్టం. ఎలాగా? Betting app. So ఈ అబ్బాయి మీద కేసులు అవ్వలేదంటే అఫ్ కోర్స్ అయ్యే. ఇప్పుడు ఆయనకి లుకౌట్ నోటీసులు ఉన్నాయి, లుకౌట్ నోటీస్ సారీ కేసులు ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి, కేసులు అవుతున్నాయి, మా అరెస్ట్ వారెంట్లు జారీలు అయ్యాయి, చాలా స్కామ్లు చేశారు. ఆయన చేసిన బెట్టింగ్ యాప్లు ప్రపంచం అంతా మారుమోగుతూ ఉన్నాయి, వీడియోలు అలా రన్నింగ్ అవుతున్నాయి, మీరు కూడా చూసారు ఆయన చేసిన బెట్టింగ్ యాప్లు ఎన్ని ఎంత విధంగా ఎందుకు చేశారు. ఇప్పుడు ఆయనకు తెలీదా ఇంతమందికి పేదవాళ్ళకి ఇంత కూలీలకి సహాయం చేశారు కదా, ఆయనకు తెలీదా అండి? తెలుసండి. తెలిసినా కూడా ఎందుకు చేశారంటే, ఇక్కడ ఒక విషయం చెప్తాను. కలియుగ కర్ణుడు అన్నప్పుడు నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎస్, కలియుగ కర్ణుడు, కర్ణుడు దాన వీర శూర కన్నా కర్ణుడు మించినవాడు ప్రపంచంలో లేడు. అంత గొప్ప నాకు కర్ణుడు అంటే చాలా చాలా ఇష్టం. కానీ అన్ని పుణ్యాలు చేసినా అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి ఆయన పతనం స్టార్ట్ అయింది. సో నువ్వు అంటే ఎన్ని పాపాలు చేసినా ధర్మం వైపు ఉండడం అంటే యా, మనకి శ్రీకృష్ణుడు కూడా చాలా చేశారు, కానీ ఆయన ధర్మం వైపు ఉండి చేశారు, ఈయన అధర్మం వైపు ఉండి చేశారు. సో ధర్మానికి అధర్మానికి ఇక్కడ తేడా మీరు గుర్తుపెట్టు. శ్రీకృష్ణుడు కూడా ఎన్నో మందిని చంపించలేదు ఆయన తెలివితోని, కానీ ధర్మం వైపు ఉండి చేశాడు. అధర్మం వైపు ఉండి చేయడం, ధర్మం వైపు ఉండి చేయడానికి తేడా ఇదే. ఇంకోసారి మళ్ళీ చెప్తాను, చాలా బాగుంటుంది ఈ టాపిక్, ధర్మం అధర్మం అనేది. సో అటువంటి కర్ణుడు కూడా ఎన్నో దానాలు చేశారు, కానీ ఎన్నో ఆఖరికి శక్తివంతమైన కవచ కుండలాలు ఇచ్చేటప్పుడు కూడా ఇంద్రుడు నీకేం కావాలి అంటే, ఇప్పుడు నేను ఇచ్చిన దానం నా చెయ్య పైన ఉంది, నీ చెయ్యి కిందనుంది, ఇప్పుడు నువ్వు నాకిస్తే నా చెయ్యి కిందన ఉంటది, నీ చెయ్యి పైన ఉంటది. ఇప్పుడు నేను ఇచ్చిన దానం నువ్వు మళ్ళీ నాకు తిరిగి ఏవైనా ఇస్తే అదే వ్యాపారం అవుతుంది. ఆ వ్యాపారం నేను చేయదలుచుకోలేదు, చచ్చిపోయినంత వరకు నేను ఇలా దానవీర శూర కర్ణుల్లాగే ఉంటానని చెప్పి చివరికి ఈయన చేసిన దానాలన్నీ లాస్ట్ అర్జున్ చేసే బాణం తగలపోతే దానికి కారణం ధర్మదేవత చుట్టూ ఉంటది. ఇన్ని దానాలు చేసినా నేను చంపనివ్వనన్న ధర్మదేవత చుట్టూ ఉంటే శ్రీకృష్ణుడు పోయి ఆ ధర్మాన్ని నాకు ఇచ్చేసా అంటాడు. తప్పే కదా, అయినా కూడా ధర్మాన్ని కూడా ఇచ్చేస్తారు. ఇచ్చి ఆయన చావును ఆయన నెత్తి మీద తెచ్చుకుంటాడు, కాకపోతే అధర్మం వైపు. సో అటువంటి కర్ణుడు మన దేశంలోనే పుట్టాడు. భారత హిందూ ధర్మం ఏ రోజు ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలియదు, వ్యాపారం చేయలేదు, దానాన్ని వ్యాపారం. కానీ ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, ఈ హర్ష సాయి, సోను సూద్ ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు మాట్లాడుకుంటారు, ఇద్దరిది ఒకటే పత్తి వ్యాపారం, ఇద్దరు ఫేమస్. మళ్ళీ ఈయనకెంచి 30 లక్షల మంది 3 కోట్ల మంది ఫాలోవర్లు, ఈయనకెంచి 3 కోట్ల మంది, ఇద్దరు పెద్ద తలకాయలే. ఎందుకంటే ఈ హర్ష సాయి కూడా హిందీలో చేస్తున్నారు వీడియోలు. సో ఇద్దరు బ్యాలెన్స్ అయింది. మీరు చెప్పండి, వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, ఇంకో చెప్పుకుంటూ పోతే డొక్కా సీతమ్మ మీ అందరికీ తెలుసు. నిజంగా చేతికి వెన్నుముక లేకుండా సహాయం ఇక్కడ నేను చేశాను సహాయం, మీరు చేశారు, ప్రతి ఒక్కరు సహాయం చేస్తారండి. కొందరు షో ఆఫ్ కోసం కెమెరా ఓపెన్ చేసి వీడియోలు తీసి పెడతారు, కొందరు తెలుసుకో ఈ చేతితో చేసిన దానం ఈ చేతితో తెలియకూడదు అంటారు. నేను కూడా మీరు నమ్ముతారు, నాకు ఎంత చేతనైతే నా దగ్గర ఎంత ఉంటే అంత నేను దానం చేశాను. కొన్ని కొన్ని బయటకు వస్తాయి, కొన్ని కొన్ని బయటకు రావు, కొన్ని కొన్ని సందర్భానుసారం చెప్పాల్సి వస్తుంది, చెప్పుకొని పోతాయి. కానీ ఏ రోజు దాన్ని వ్యాపారం చేయలేదు. కానీ వీళ్ళు చేసిన ప్రతిదీ వ్యాపారం రూపంలోనే ఉంటుంది. ఎవరు సహాయం చేయమంటున్నారో, ఎవరు బెట్టింగ్ యాప్. నువ్వు బెట్టింగ్ యాప్ చేయకుండా ఇంకా చాలా ప్రొడక్ట్స్ లేవు. టీ షర్ట్లు అమ్ముకోవచ్చు, కప్పులు అమ్ముకోవచ్చు, పత్తి గింజలు అమ్ముకోవచ్చు, ఎన్నైనా అమ్ముకోవచ్చు, ఏదైనా చేసి చేయొచ్చు. ఇప్పుడు ఈ హర్ష సాయి అనే అబ్బాయి విశాఖపట్నంలోని ఎన్ని షాపింగ్ మాల్లు లేవు, అన్ని షాపింగ్ మాల్లు చేసుకుని వచ్చే డబ్బు కన్నా ఒక్క బెట్టింగ్ యాప్ 20 సెకండ్లో 10 కోట్లు వస్తాయని అబ్బాయి చెప్పాడు కదా. 20 సెకండ్లో 10 కోట్లు, 20 సెకండ్లో 10 కోట్లు ఎందుకు ఇస్తున్నారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఏంటి అంత గొప్ప 20 సెకండ్లో 10 కోట్లు వచ్చే వ్యాపారం ఏంటి? ఇప్పుడు ఈ ఈడీ, ఈ ఇదటి ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఎందుకు దిగింది రంగంలోకి? ఇంత హవాలా చేప కింద నీరులాగా ఇంత జరుగుతుందని. ఇప్పుడు సోను సూద్ మీద కేసులు లేవంటే చాలా రన్నింగ్ లో ఉన్నాయి. ఆయన కూడా అటెండ్ అవుతున్నారు, ఆయన కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు. ఆయన కూడా తప్పు తప్పే అండి, కర్మ ఎవరిని వదలదు. నిన్న మొన్న వాళ్ళ ఆవిడకి యాక్సిడెంట్ కూడా అయింది, సోను సూద్ గారు ఆవిడకి. నేనేం చెప్తానంటే, నువ్వు సహాయం చెయ్యకపో, ఎవడేమన్నా భగవంతుడు కూడా అన్నాడు, నువ్వు సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ హాని చేయకు. దేవుడు మన కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, భారతదేశంలో సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ హాని చేయకు. కానీ వీళ్ళు సహాయం చేస్తూ హాని చేస్తున్నారు. ఏమంటే సహాయం చేయడానికి ఈ హాని చేయాలంటున్నారు, అంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలంటున్నారు. ఎక్కడ ఆగుతున్నదంటే ఎవరు ఆగుతున్నారు? ఎవరు ఆగట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఇండియా నుంచి అవ్వట్లేదైనా దుబాయ్ వెళ్ళి దుబాయ్లో చేయిస్తున్నారంటే అర్థం చేసుకోండి. మీరు దుబాయ్ వెళ్ళి దుబాయ్లో చేయిస్తున్నారు బెట్టింగ్ యాప్స్. ఎలా అరికట్టగలరు చెప్పండి? ఇప్పుడు పాకిస్తాన్, ఈ చైనా మన భారతదేశాన్ని ఎక్కడ టార్గెట్ చేయాలి, ఏ సొందు దొరికినా టార్గెట్ చేయడానికి వాళ్ళు 1000 కళ్ళతో వేచేస్తున్నారు. ఎందుకంటే ఈ యుద్ధం ఎలా అంటే బాంబులే వేయక్కర్లేదండి. మన భారతదేశానికి వెన్నుముక యువత. ఆ యువతను మనం డిస్ట్రాయ్ చేసేస్తే పోతుంది. మీరు చెప్పండి, ఈ ఐపీఎల్ సీజన్ లో విపరీతంగా బెట్టింగ్ జరగాలి. లాస్ట్ ఇయర్ జరిగింది, ఈ ఇయర్ ఎందుకు జరగట్లేదు? ఎందుకు మీరు చెప్పండి, ఎందుకు జరగట్లేదు? ఇంటికో పువ్వు ఈశ్వరుడికో దండ అన్నట్లు ఎంతో మంది ఎన్ని వీడియోలు పోలీసుల రంగంలోకి, సీఎంల రంగంలోకి దిగడం బట్టే నియంత్రించగలిసాం. అది అవేర్నెస్ లో భాగంగా నేను కూడా ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని మంది తిట్టినా I don't care. అది పక్కన ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయడమే తప్ప నా గురి బెట్టింగ్ యాప్ల మీద అవగాహన ఇవ్వడం, అది ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్ళినంత వరకు వాళ్ళు ఇంకా మానే, ఇంకా దానికి ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ వస్తుంది. ఇంతవరకు వచ్చింది. ఇంకా మెట్రో మీద అందరూ మెట్రో మీద ఆ బెట్టింగ్ యాప్లు ఉన్నాయి అన్నారు. వెళ్ళి చూడండి మెట్రో బెట్టింగ్ యాప్, ఆ ఎండి కూడా జైల్లోకి వెళ్ళిపోయారు. అయిపోయిందిగా, కేల్కత్తం దుకాణం బంద్. ఇంకా I wish మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీన్ని పూర్తిగా నాశనం చేసి యువతని సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మన.